Sarva Shiksha Abhiyan outsourcing and contract employees association ఆధ్వర్యంలో తమ వేతనాలు పెంచాలని, రెగ్యులర్ ఉద్యోగులుగా పరిగణించాలని నిరవధికంగా చేస్తున్న సమ్మె పదవ రోజున దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తమ సంఘీభావాన్ని తెలియజేశారు. చింతమనేని ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అసెంబ్లీలో గళమెత్తి న్యాయం చేయమని, తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే న్యాయం చేస్తామని గట్టిగా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మోసం చేసి వాళ్ళకి కనీస వేతనాలు పెంపుదల లేకుండా, కనీసం వాళ్ళ గోడు పట్టించుకునే పరిస్థితి లేకుండా చేశారని ఎద్దేవా చేశారు. రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ ప్రభుత్వం ముందుకు వస్తే ఖచ్చితంగా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ న్యాయబద్ధమైన డిమాండ్లను నెరవేర్చడానికి తమ వంతు కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు దాసు, ఎల్ రాంబాబు, రాజు, రాజ్యలక్ష్మి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. వార్త.
సమగ్ర శిక్షా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మొత్తం వీళ్ళందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేయండి, రెగ్యులర్ చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఏం గొంతం కోరికలేం కాదే, మీరే చెప్పారుగా ఎన్నికల ముందు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఏ పని చేస్తున్నారో పర్మనెంట్ ఉద్యోగి కూడా అదే పని చేస్తున్నాడు, నేను అధికారంలోకి వస్తే అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు. మరి మీరు చేసినటువంటి వాగ్దానాన్ని మీరు ఎందుకని అమలు చేయట్లా? అంటే వీళ్ళని గొంతం కోరికలు అని అడుగుతున్నారా? లేదే. మరి ఇలాంటి సమస్యలను కూడా చర్చించడం కానీ పరిష్కరించడం కానీ మీరు చేయట్లేదు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి విధానాలు గతంలో ఎన్నడూ కూడా ఈ రాష్ట్ర చరిత్రలో చూడాల, జగన్మోహన్ రెడ్డి గారి చరి హయాంలోనే చూస్తూ ఉన్నాం. ఎప్పటికైనా ఈ సమస్యలపైన తక్షణమే చర్చలు జరపండి, న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఆయన చెప్పిన వాగ్దానాన్ని మాత్రమే మేము నెరవేర్చమని అడుగుతున్నాం. కానీ ఎటువంటి కొత్త కోరికలు కానీ లేదా గొంతెం కోరికలు మేము ఏం కోరట్లేదు. ఆయన ఇచ్చిన హామీని అధికారం వచ్చిన తర్వాత ఎంతమంది ఉంటే అంతమంది మేము లాగేస్తాము అన్న కోరికను ఆ యొక్క డిమాండ్ని మాత్రమే మేము నెరవేర్చమని అడుగుతున్నాం. కానీ ఇందులో మా స్వతహాగా మేము ఏం ఎటువంటి కొత్త డిమాండ్లు మేము అడగట్లేదు. పోరాటాన్ని ఆయన చూసి స్పందించి మా యొక్క న్యాయమైన డిమాండ్లు అది కూడా ఆయన చెప్పిన మాటలు అడుగుతున్నాం తప్ప మాకు సొంత డిమాండ్లు ఏమి లేవు. ప్రతి ఒక్కరికి ఉద్యోగ భద్రత కల్పించాలి.
మిమ్మల్ని మేము జ- జీవితాంతం మేము చూసుకుంటామని మేము కోరుకుంటున్నాం.
కానీ ఈరోజు నమ్ము మేము నమ్మిన మా నాయకుడు మా మమ్మల్ని మ- మా- మా బాధను విని వినిపించుకోకుండా, పట్టించుకోకుండా ఉంటే మాకు గుండెలు పిండేసినంత బాధగా ఉంది. మా మా నమ్మకం వమ్ము చేస్తున్నందుకు మా ఇప్పుడైనా మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా బాధను తీరుస్తామని ప్రాధాయపడుతున్నాం.
చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, మన సమగ్ర శిక్షలో విలీనం చేయాలి, తక్షణం మా కోరికలన్నీ నెరవేర్చాలి.
శిక్ష ఉద్యోగులు అండి. మేము ఇందులో ఏడు క్యాడర్లు వర్క్ చేస్తున్నాము. మమ్మల్ని అందరినీ విద్యాశాఖలో విలీనం చేయాలని, మాకు కనీస వేతనం అమలు చేయాలని, E S E S I P F I sorry P F E S I.